హాయ్, హలో, నమస్తే, welcome to Praveena's kitchen. అందరు ఎలా ఉన్నారండి? ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్. క్యాబేజా నాకొద్దు అనేవాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. తయారీ విధానం: ముందుగా హాఫ్ కేజీ క్యాబేజ్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులోకి తరిగి పెట్టుకున్న క్యాబేజ్ని వేసుకోవాలి. ఇందులోకి one tablespoon salt, one tablespoon కారం,
On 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 the on the
కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి చీలికలు రెండు, two spoons cornflour, one spoon maida, one spoon బియ్యం పిండి, మూడు రెమ్మల కరివేపాకు, పది జీడిపప్పు చీలికలు, ఇంకా గుప్పెడు వేరుశెనగ పప్పులు వేసి బాగా కలుపుకోవాలి.
On the
ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా కిందకి పైకి బాగా కలుపుకోవాలి. కావాలంటే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల పాటు నానిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది ఫ్రై ఐటమే కానీ ఆయిల్ ఎక్కువ పీల్చదండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత క్యాబేజ్ మిశ్రమాన్ని ఇలా వేసేసుకోవాలి. మంట మీడియం సైజులో పెట్టుకొని రెండు సైడ్లు బాగా వేగనివ్వాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇట్లా ప్లేట్లోకి తీసేసుకోవాలి. వేడిగా కానీ చల్లగా కానీ ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి వేయించి ఈ సిక్స్టీ ఫైవ్ మీద గార్నిష్ చేసుకోవడమే. ఇవి సైడ్ డిష్గా పప్పులోకి, సాంబార్కి నంచుకోవడానికి చాలా బాగుంటాయండి. అంతేనండి, క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. మాకు మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దోసకాయ పప్పు ఇంకా క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్. లంచ్ టైం అయింది, ఒక పట్టు పట్టేయాలి. Thanks for watching. Bye.
Here are some videos.